సో రెడీ అయితే అయిపోయా. సో చూసారు కదా, శారీ కట్టేశారు. స్టార్ట్, ఓకేనమ్మా. సో ఫస్ట్ వచ్చేసి చౌలీలు అన్నమాట. సో ఇందులో ఎల్లో ఎల్లో. సో ఇప్పుడైతే ఇయర్ రింగ్స్ పెట్టుకుంటున్నా. సో చూస్తున్నారు కదా, బా సూపర్ కదా. నెక్స్ట్ చౌలీలు. సో ఇప్పుడైతే మేకప్ అయితే వేసుకుంటున్నాను. సో జస్ట్ reels కి, యూట్యూబ్ వ్లాగ్స్కి తప్ప ఇంకా ఫంక్షన్స్కి అంతే తప్ప ఇంకా మేకప్ అయితే నేనైతే వాడను. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి నా మేకప్ కిట్ అయితే ఇది ఇందులో ఉంటుంది, చూస్తున్నారా. సో ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఫౌండేషన్ అయితే తీస్తున్నా గాయస్. సో చూసారు కదా, లిక్విడ్ ఫౌండేషన్ ఇది. సో సో బ్లెండర్ అన్నమాట. So blender blender time. ఇక్కడ ఏదో స్టిక్కర్ ఉంది, పడిపోయింది. సో చూద్దాం, కొంచెం ఎక్కువ రాసుకోవాలి. సో మేకప్ కూడా ఫౌండేషన్ ఎక్కడ కొన్నారు అని అడుగుతారు మళ్ళీ. ఆల్రెడీ నిన్న జగదంబలో చూసారు కదా, కొన్నాను నేను. చిన్నది, ఎంత బుజ్జిగుంటుందో తెలుసా, జస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అంతే, just forty five. So neck మీద కూడా కొంచెం అలా రాసేసుకోవడమే. సో చూసారు కదా, చాలా బాగుంటుంది.
సూపర్ అసలు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి సో చూస్తున్నారు కదా, బాగుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి మేకప్ అన్నమాట. అదే మేకప్ అంటే ఇంకా ఇందులోనే కాంపాక్ట్ అవన్నీ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఇది కూడా నేను జగదంబ దగ్గర కొన్నాను అనమాట. సో ఆల్రెడీ వ్లాగ్ అప్లోడ్ చేస్తా, ఎవరైనా చూడకపోతే చూసేయండి. సో ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఓపెన్ చేయాలి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. సో చాలా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ కాంపాక్ట్ అయితే యూస్ చేద్దాం. ఇక్కడ ఉంటుంది, ఇదిగోండి. సో ఇక్కడ వచ్చేసి ఇలా వేసుకోవాలన్నమాట. సో అందరికీ తెలిసిందే కదా. ఇదిగోండి, let's try. So నా insta reels Reel నా reels చూస్తారు కదా, బట్ దాని వెనకాల ఎంత ఎంత టైం స్పెండ్ చేస్తారనేది ఈ వ్లాగ్లో మీరు చూస్తారనమాట. సో చూస్తున్నారు కదా, ఇది ఆల్రెడీ చెప్పేసాను నేను మీకు. ఈ వ్లాగ్ నిన్నే అప్లోడ్ చేసా, జగదంబకి వెళ్ళి కొన్నాను కదా. సో చూడండి మీరు కూడా. సో ఇదిగోండి కాంపాక్ట్ కాంపాక్ట్ అనమాట. రెండు వాడేస్తున్నాను చూడండి నేను, ఒకటి వాడాలి కదా, it's okay. రా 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 డ్రెస్ మీద కాదు. సో చూసారు కదా, అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ఇప్పుడు వచ్చేసి ఒకటి లిప్స్టిక్కి, ఇంకొకటి ఏమో సారీ లిప్స్టిక్కి మనం హ్యాండ్తోనే కదా. ఇంకా ఇప్పుడు వచ్చేసి అబ్బా రారా. సో నాకు చంద్రముఖి సాంగ్ గుర్తొచ్చింది, రారా అని పాడాను కదా. సో ఇంకా సో ఇంకా చూసేయండి. Thank you. So చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా అన్నమాట. అయిపోయింది. ఇప్పుడు ఐ షాడోకి ఏం వాడదాం, సో చూద్దాం.
ఆమె ఐలైనర్ పెట్టుకుందాం అనుకున్నాను ముందే, మంచి పని అయింది పెట్టుకోలేదు, లేకపోతే ఐలైనర్ చెరిగిపోద్ది. బాగుంటుంది అన్నమాట ఈ షేడ్, భలే ఉంటుంది. సూపర్. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి లిప్స్టిక్ అన్నమాట. సో చూసినా కదా, కలర్స్ భలే ఉన్నాయి. తొందరగా రావట్లేదు ఇది, రా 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 రా. సో ఇప్పుడు ఈ లిప్స్టిక్ అయితే రాస్తున్నా అనమాట. Next eyeliner. So చూసారు కదా, బాగుందా? సో ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇయర్ రింగ్స్ అయిపోయింది. ఇప్పుడు జడ వేసేసుకుందాం. సో లీవ్ చేసేస్తేనే బెటర్ అన్నమాట చెప్పాలంటే. సో భలే ఉంటుంది అప్పుడు. ఇది మాత్రం నాకు చాలా ఇష్టం అనమాట, ఇలా ముందు తీసుకోవడం. సో అయిపోయింది, చూస్తున్నా కదా. ఇంకా గాజులు వేసుకొని ఇంకా ఇంకా గాజులు వేసుకొని ఇంకా Reel చేద్దాం, చూపిస్తాను అనమాట అసలు ఎలా చేస్తాను. సో అసలు ఎలా చేస్తాను అనేది మీరు చూడండి. సో గాజులు కూడా వేసేసుకున్నా. ఇంకా స్టిక్కర్ పెట్టుకోవడం అయితే మర్చిపోయా అనమాట. సో ఇంకా ఇప్పుడైతే స్టిక్కర్ అయితే పెట్టుకుంటున్నా.
సూపర్ బాగుంది. ఇప్పుడు photos time friends. So photos actually చెప్పాలంటే Reel నేను ఎప్పుడు ఈ ఫోన్ తీసినా కదా ఆ ఫోన్లోనే బాగా వస్తాయన్నమాట. సో అందుకే ఒక Reel ఇంట్లో చేశాను. సో ఇంకా చూసారు కదా నేను ఎలా చేస్తున్నానో reels. సో చెప్పాలంటే ఒక్కసారితోనే అయిపోదు, ఒక త్రీ టు ఫోర్ టేక్స్ అయితే పడతాయి అన్నమాట. సో మీరు చూస్తున్నారా యాక్చువల్లీ ఫోన్, సో ఏ ఫోన్తో అయితే వ్లాగ్ అయితే తీస్తున్నానో ఆ ఫోన్లోనే నేనైతే Reel అయితే చేస్తున్నాను అనమాట. సో అది విషయము. సో అందుకే ఒక రీలే ఈ ఫోన్తో అయితే తీసాను, మిగతా Reel ఆ ఐఫోన్తో నేనైతే నేనైతే తీస్తాను అనమాట. సో ఇంకా ఫొటోస్ కూడా తీసేసుకున్నా, ఇంకా insta అప్లోడ్ చేసేదమే అనమాట. సో ఇంకా చూసారు కదా ఇదండి ఈరోజు వ్లాగ్. సో ఏదైనా insta రీల్ని జస్ట్ మనం మనకి నచ్చితే లైక్ చేస్తాం, లేకపోతే స్క్రోల్ చేస్తాం కదా. కానీ దాని వెనకాల త్రీ సెకండ్ రీల్ని నేను ఇలా థర్టీ మినిట్స్ అయితే తీసుకుంటాను అనమాట రెడీ అవ్వడానికని. నెక్స్ట్ ఆ Reel టేక్స్ తీయడము అమ్మాబాయ్ బోల్డ్ ఉంటాయన్నమాట. సో అది. సో ట్రైపాడ్ లైట్ కూడా ఉందన్నమాట. సో ఆ లైట్ నెక్స్ట్ బ్లాగ్ ఎప్పుడైనా చూపిస్తాను నేను మీకు, చాలాసార్లు మీకు చూపించే ఉంటాను. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా ఆ Reel అయితే అప్లోడ్ చేసేయాలన్నమాట. సో అదొక సరదా అనమాట నాకు reels చేయడం అని వ్లాగ్స్ చేయడం అని అంటే. సో ఇది ఇంకా ఇదండి వస్తే వ్లాగ్. Thank you. So ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. అంటే నేను take care, bye bye. Thanks for watching, bye bye.